నమస్తే ఫ్రెండ్స్, నేను డాక్టర్ లీలా సత్యవాణి, యోగా ట్రైనర్. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ నెక్ పెయిన్. ఈ నెక్ పెయిన్ అనేది మెయిన్గా కంటిన్యూగా కూర్చొని ఫోన్స్ చూడడము, ఒకే దగ్గర టీవీ చూడడము, అండ్ అదేవిధంగా కంటిన్యూగా వర్క్ చేసుకోవడము. So there is no movement in neck అనమాట. నెక్లో మూమెంట్ లేకుండా కంటిన్యూ ఒకే దగ్గర లాంగ్ టైం కూర్చోవడం వల్ల ఈ నెక్ పెయిన్ అనేది వస్తుంది. అండ్ అదేవిధంగా పోస్చర్ సరిగ్గా లేకపోవడం, కొంతమంది ఇలా బెండ్ అయి కూర్చుంటారు. సో ఇలా బెండ్ అయి కూర్చోవడం వల్ల ఇక్కడ ప్రెజర్ ఎక్కువగా పడుతుంది, దీనివల్ల కూడా నెక్ పెయిన్ వస్తుంది అనమాట. సో ఈ నెక్ పెయిన్ తగ్గించుకోవడానికి కొన్ని ఆసనాలు ఉంటాయి, అవి ఏంటో మీకు ఇప్పుడు చెప్తాను అనమాట. స్లోగా ఇలా కూర్చోండి, స్పైన్ should be straight. ఇలా కూర్చోవాలి, కూర్చొని ఇలా బెండ్ అవ్వద్దు అండ్ ఇలా కూడా హంచ్ అవ్వద్దు, just straight, spine should be straight. ఇలా కూర్చోవాలి హిప్ స్ట్రాంగ్గా. ఓకే, ఇలా కూర్చొని just look straight, inhale up. ఇక్కడ చూడండి, ఇక్కడ స్ట్రెచ్ పడుతుంది అండ్ ఇక్కడ కూడా బెండ్ అవుతుంది. And exhale down. డౌన్కి వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ ఇలా ఇక్కడ బెండ్ అవుతుంది చూడండి, ఇది బెండ్ అయ్యి ఈ చిన్న వచ్చేసి చెస్ట్ దగ్గర టచ్ అవ్వాలి. సో ఒకసారి చూడండి మళ్ళీ, ఇన్హేల్, ఎక్సేల్. ఇలా ఇన్హేల్ చేస్తున్నప్పుడు ఇక్కడ ప్రెషర్ పడుతుంది, సో ఇదంతా. ఎక్సేల్ చేస్తున్నప్పుడు ఇలా ఇక్కడ ప్రెషర్ పడుతుంది. సో ఇదంతా ఈ పెయిన్ ఏదైతే ఉందో ఇదంతా తగ్గుతుంది మీకు. సో మళ్ళీ చూపిస్తా. ఇన్హేల్ అండ్ ఎక్సేల్, ఇది ఒక ఆసన. అండ్ సెకండ్ ఆసన వచ్చేసి స్ట్రైట్ కూర్చొని మళ్ళీ లుక్ స్ట్రైట్, ఇలా inhale center, exhale to the right. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మజిల్ ఉంటుంది, ఇక్కడ ఇలా స్ట్రెచ్ అవుతుంది ఇక్కడ. Okay, and inhale center and left, look to the back ఇలా, అండ్ అగైన్ సెంటర్, నవ్వుతూ చేసుకోండి. And again right, slowly inhale center and exhale left. So ఇది చేసేటప్పుడు కొంతమంది మిస్టేక్స్ ఏం చేస్తారంటే, చేయమన్నారు కదని ఇలా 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 చేస్తారు. సో అది రాంగ్. చాలా స్లోగా ఇన్హేల్ చేసుకొని స్లోలీ రైట్, Centre and left. ఇలా చేసేటప్పుడు సెంటర్కి వచ్చినప్పుడు ఇన్హేల్ చేయండి, బ్రీత్ చేసుకోండి ఇలా. అండ్ సైడ్కి వెళ్ళేటప్పుడు ఎక్సేల్ చేయండి, బ్రీత్ ఇన్ అవుట్. ఓకే, ఇలా చేసుకోవాలి. అండ్ అగైన్ రొటేషన్ చేద్దాం. ఇలా chin down, okay, exhale to the right. ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర చిన్ టచ్ అవ్వాలి, అంటే ఇక్కడ స్టార్ట్ అవుతుంది టచ్ అవ్వడం చిన్. ఇక్కడ నుంచి స్లోలీ ఇక్కడ షోల్డర్ జాయింట్ వరకు వెళ్ళాలి చిన్. చూపిస్తా చూడండి. Inhale, exhale down, and inhale ఇలా. అండ్ అగైన్ వచ్చేటప్పుడు కూడా ఇలా slowly left, again center, right. Okay, and center, up, back side same ఇలా. ఇక్కడ ప్రెజర్ పడుతుంది చూడండి, ఇక్కడ మీకు తెలుస్తుంది పెయిన్. ఓకే, ఇలా మళ్ళీ లెఫ్ట్ అండ్ రైట్. సో ఇలా స్లోగా చేసుకోండి. అండ్ ఇప్పుడు స్ట్రెచెస్ అయ్యాయి కదా, సర్క్యులర్ చేద్దాం ఇప్పుడు. ఓకే, అండ్ రైట్ నుంచి ఇన్హేల్, డౌన్కి వచ్చేటప్పుడు ఎక్సేల్ చేయండి. స్లోగా చేయాలి, ఇలా నవ్వుతూ స్లోగా చేయాలి ఇలా. ఓకే, రైట్ సైడ్ అయింది కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ రివర్స్ ఇలా. స్లోలీ ఇన్హేల్ అప్, పైకి వెళ్ళేటప్పుడు ఇన్హేల్, డౌన్కి వచ్చేటప్పుడు ఎక్సేల్ ఇలా. సో ఇలా స్లోగా నెక్ ఎక్సర్సైజ్ చేసుకుంటే మీకు నెక్ పెయిన్ ఏదైతే ఉందో అది ఈ పట్టేసిన నెక్ రిలీవ్ అవుతుందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్ పెయిన్ తగ్గడానికి గల ఆసనాల గురించి తెలుసుకున్నాము. మరికొన్ని ఆసనాలతో మరికొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.